వేసేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది దీనికి. కొంచెం కొంచెం ఆయిల్ హీట్ అవగానే మనం తాలింపు గింజలు వేసేసుకోవడం అండి. ఈ తాలింపు కొంచెం ఏగనిద్దాం అందులోకి. ఇప్పుడైతే తాలింపు మనకి వేగిపోయింది కదా, తాలింపు వేగిపోగానే మనం కరివేపాకు వేసేసుకుందాం. తర్వాత అంతేనండి, క్యారెట్, క్యాప్సికమ్, ఉల్లిపాయ కొంచెం ఎక్కువగానే వాడతాను నేనైతే. అన్ని వెజిటబుల్స్ అయితే బాగా వేగిపోతున్నాయి. దీనిలో మాత్రం కొంచెం మిర్చి ఇలా పొడవుగా వేసేసుకోవాలి, ఎందుకంటే క్యాప్సికమ్ ఉంటుంది కాబట్టి ఇబ్బంది పడకుండా ఉంటాం. కొంచెం రోస్ట్ అయ్యాక మనం వాటర్ పోసేసుకోవాలి. ఇప్పుడైతే మనం సేమియా మొత్తం వేగిపోయాయి. ఇప్పుడు వాటర్ పోసేసుకుందాం మనం. నేనైతే ఒక గ్లాస్ సేమియాకి 1.5 గ్లాసు వాటర్ అయితే పోసేస్తాను. మరీ ఎక్కువ అయినా మెత్తగా ఉంటుంది, బాగుండదు. దీనికి చూసుకొని సాల్ట్ వేసేసుకుందాం. కొంచెం నీళ్ళు మరిగిద్దాం. మనకైతే వాటర్ మరిగిపోతున్నాయి కదా, మనం ఇప్పుడు సేమియాను పోసేసుకుందాం. చూడండి, కానీ కొంచెం పెద్ద బౌల్ తీసుకోవాలి సేమియా దానికి. ఎప్పుడైనా పెద్ద బౌల్ తీసుకుంటేనే బాగుంటుందన్నమాట, బాగా ఉడకటానికి వీలుగా ఉంటాయి. కొంచెం చాలా ఈజీగా అయిపోతుందండి సేమియా అయితే. ఉప్మాలు ఉప్మాలు అంటారు, కానీ ఉప్మాలో వెజిటబుల్స్ ఎక్కువ వేసుకొని సేమియాలు రవ్వలు ఎక్కువ తక్కువ పోసుకుంటే చాలా మంచిది హెల్త్కి. అందువల్ల నేనైతే అన్ని వెజిటబుల్స్ని కవర్ చేస్తానండి. ఒక 5 నిమిషాలు మగ్గించుకుంది. చూడండి, మన సేమియా అయితే మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడైతే నేను ఓన్లీ పుదీనాతో చేద్దాం అనుకున్నాను. పుదీనా లీవ్సే వేసేసానండి. అంటే ఈ కాలంలో మంచిది కదా పుదీనా, అందుకని పుదీనా వేద్దాము, మసాలా ఫ్లేవర్ లాగా వచ్చింది అనిపించింది, పుదీనాను వేసాను. అంతేనండి, రెడీ అయిపోయింది. చూడండి, వాటర్ పర్సంటేజ్ ఏం లేదు, లూజ్గా అయిపోయింది, ఫ్రీగా వచ్చేసింది. Okay friends, Polisetty sisters, like, share, subscribe.